మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం మద్దిమేడారం గ్రామం సమ్మక్క సారలమ్మ ప్రధాన పూజారి గుడిసెట్టి సమ్మయ్య మెట్రో ఉదయం ఛానల్ తో మాట్లాడుతూ మద్దిమేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ప్రభుత్వ పరంగా సదుపాయాలు కల్పించాలని కోరారు. ప్రధానంగా సమ్మక్క సారలమ్మ దేవతలను తీసుకొచ్చే రహదారిని మంజూరు చేయాలని, దేవాలయ సమీపంలోని దుకాణ సముదాయాలకు స్థలం కేటాయించాలని ఈ సందర్భంగా అన్నారు. దేవాలయం చుట్టూ ఉన్న భూములపై గతంలో కూడా జిల్లా స్థాయి అధికారులకు వినతి పత్రాలు ఇచ్చామని, వాటిపై తగిన విచారణ చేసి దేవాలయానికి భూములు కేటాయించాలని కోరారు.
దుర్శెట్టి సమ్మయ్య మద్ది మేడారం పేరు పెట్టింది దానికి. ఎందుకంటే మా ఇంటి పేరు దుర్శెట్టి కాబట్టి మద్ది మేడారం పెట్టు బిడ్డ, మద్దులు మారేను మరికొండ గోగులు ఉన్నది కాబట్టి చెప్ చెప్పింది అమ్మవారు ఈ పేరు పెట్టు అన్నది. మా దగ్గర జనం ఎక్కువ వస్తూ ఉంటారు, అన్ అనేక ప్రజలు ఎక్కంచో ఎక్కంచో వస్తూ ఉంటారు. కానీ దారులు చక్కగా లేవు. ఈ గుల్లపాటి నుంచి సారలమ్మని తీసుకొస్తాం, గాంధీనగర్ బజార్ నుంచి ఇటు జెండాఘాటు ఇక్కడ జంపన్న వాగు ఉన్నది, ఆ వాగు నుంచి వనం తీసుకొస్తాం, పొద్దున తీసుకొస్తాం, ఆరు గంటల తీసుకొస్తాం, అమ్మవారి గద్దెక్కిస్తాం. మళ్ళా బేస్తవారి నాడు సాయం పొద్దున పోయి బేస్తవారి నాడు సమ్మక్కని తీసుకొస్తాం, ఈ గద్దె పైకి నింపుతాం. కా అసలు దారికి దారికి లేకుండా ఏమి లేకుండా దారులు లేవు, దట్టలేవు, పొలాలు ప్రతి సంవత్సరం పెట్టిన గవర్నమెంటు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కానీ ఈ గవర్నమెంట్ హామీలైనా ఈ దారిని ఇప్పించి సదనీయంగా చేయాలని కోరుకుంటాను. ఇప్పుడు ఇప్పటి కలెక్టరు, అప్పుడు ఇప్పటి మంత్రి గారికి మేము చెప్పేది, అసలు ముఖ్యమైన మంత్రి గారికి, ఈ గుళ్ళల్లో ఉండి ఆ మంత్రి గారికి, ఈ రాజీవ్ గాంధీ, ఇప్పుడు గాంధీ వచ్చింది, అప్పుడు గాంధీ ఉన్నది, ఇప్పుడు గాంధీ సుధా గాంధీదే పేరు ఇది ఉన్నది. కాబట్టి దీనికి కావాల్సిన నిధులు కావాలి. దీనికి దుకాణాలు పెట్టుకునే స్థలం లేకుండా ఏ పక్క నుంచి ఆ పక్కకి కాలువ దగ్గరకు వచ్చింది, ఆ కాలువ జరపాలన్నా జరపాలి. ఎప్పటికప్పుడే రెండు వేలు ఒక్కటి ఇచ్చినా కానీ కాలువ జరపరు. ఆ కాలువ అంటారు, నీ నీట్ అంటారు, నీట్ అంటారు, ఎక్కడెక్కడ భూములు కట్ట. దీనికి కొంత భూమి కావాల్సి వచ్చింది. దీనికి నీడపైన స్థలం లేకుంటున్నది. ఈ ఇది పాతది యుగంలో చెరువు, ఇది చింతల చెరువు కట్టని యుగంలో చెరువు. ఈ గద్దెకు దానికి రెండు రెండు ఫీట్ల రెండు కోలే కోలేడున్నది లోతు. ఈ గద్దె వెనక కోలేడు లోతు ఉన్నది. అంతైనా పట్టించుకునే ప్రభుత్వంగా ఇక్కడ వాళ్ళు మండలం వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా ఎప్పుడు దరఖాస్తు చెత్త కొనుక్కున్నట్టు ఆడికి రాగానే ఇలా పోతుంది. అందుగురించి ఇప్పుడైనా మినిస్టర్ గారు, కలెక్టర్ గారు వాళ్ళు చూసి దీన్ని స్పందించి ఇకనైనా కానీ పని చేయవలసిన గద్దెకు కొన్ని రంగులకు ఈ గద్దెలు కట్టేటందుకు మాకు కొంత నిధి ఇవ్వాలి. మాకేం పది లక్షలు ఇచ్చినామని మాకు ఏం రూపాయి ఇవ్వలే, మాకు చెప్పలేదు. ఇప్పుడు మేము ఎట్లా చేయాలి, ఏం చేయాలి? సతమతం అయినాం, మొన్న కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, ఇచ్చినామన్నారు, మాకు మాకైతే రూపాయి ఇవ్వలేదు, ఎక్కడ రాలేదు. ఈ తొవ్వలు రెండు తొవ్వలు చేసినామంటే అట్నుంచి మాయిలూరేపల్లి నుంచి నాగరసపల్లి నుంచి వచ్చే దారి మాయిలూరేపల్లికి ఆ కడకున్నది, నాగరసపల్లి ఈ కడకున్నది. అవి మూడు చక్కలు పోయి తొవ్వ, ఆ తొవ్వ నుంచి ఈ తొవ్వకేసిండ్రు. ఒక దారి పాత దారి, ఆ దారి నుంచి దారి కాకుండా దీనికి రెండు కోట్ల రూపాయలు వచ్చింది రోడ్డు. ఆ ఎమ్మెల్యే చెప్పిండు, ఆ మినిస్టర్ చెప్పిండు, ఆ రోడ్డు వేయకుండా వాళ్ళు పోయిండు.
పోయినరు. ఇప్పుడైనా మేము కావాలనుకుంటే ఎవరో కాంట్రాక్ట్ పట్టిండట, మోతిరాలు పట్టినాడు. ఆ మోతిరాలు చేయలే, కాలే, పోలే చేసింది. ఇప్పటికైనా రోడ్డు కోరుకుంటానా. ఇప్పుడు ఈ పక్కకు పో పోసే దారి కాలువ కట్ట మీదకి వెళ్ళి పోతారు. అది తండోళ్ళకు అవసరం, మూడు రోజులు మాకు అవసరం గుడికి. అది తండోళ్ళకు లంబాడీలు ఉన్నారు, వాళ్ళకు అవసరమే దారి ఇది. ఇప్పుడైనా వేయించి మేము ఇదివరకు ఒక సర్వే చేయించి పత్తిపల్లికి అరవై మైళ్ళ మొలుగుపోయే అరవై మైళ్ళు చేయిస్తే ముప్పై మైళ్ళతో పోయింది. ఈ గుల్లాపాడు నుంచి వేసే దారి గవర్నమెంట్కు శుభయం ఉంటే ఈ దారిని ఇదే దారి తండ కల్పించి గుడికాంచి కల్పించి పత్తిపల్లి మూడు చక్కలకు దారి ఉన్న రోడ్డు అయింది, ఆంచట అయింది. ఈ దారి కలిపితే బైబస్ రోడ్డు చేయిస్తే బాగుంటుందని నేను ఆలోచిస్తాను. అన్నిటికీ సౌకర్యం వద్దాం, గ్రామాల సౌకర్యం, పబ్లిక్ సౌకర్యం, నాకు సౌకర్యం మొత్తాన. ఇది దృష్టి పెట్టుకొని గవర్నమెంట్ ఇక్కడ నిఘా పెట్టి దీనికి సరైన బందోబస్తు చేసి సరైన చేసి చేయవలసి కోరుతాను. ల్యాండ్ సుద్ధా దీనికి పెట్టాలి. అసైన్మెంట్ ఎంత ఉన్నా ఏమున్నదో దాన్ని చేసి అంటే ఈ గవర్నమెంట్ బయట నుంచి భూములు తీసుకునేందుకు
దీని
దీనికి అవసరమైన మనం అవసరం ఉన్నప్పుడు గుంజుకుంటారు, మీరు పెట్టుకుంటారు, అవసరమైనప్పుడు వాళ్ళే వాళ్ళే దున్నుకుంటారు. కావాలని కోరుతాం. మాకు పూద ప్రజలు మాకు ఆస్తి లేక అదే లేక దాని మీదనే ఇప్పుడు బీద అయిపోయినా మొత్తం మా ఇంటికి ఆస్తులు అమ్మినాం అమ్మినాం, నాకేం లేదండి. ఇదే కదా ముసలమ్మని జామా ఏ ఇట్లా చూడు, మేము బీదాగతిలో ఉన్నాం. గవర్నమెంట్ మా మీదనైనా కొంత సృష్టించి ఇస్తే బాగుంటుంది. అన్ని విధాలుగా సౌకర్యం కల్పించి మాకు ఉద్యోగాలు ఇప్పిస్తే బాగుంటుంది. ఈ గుడికి ఒక ఐదుగురు పేరు మీద చేసిన అప్పటి రిజిస్ట్రేషన్ డెబ్బై మూడులో చేసినాం. Registration festival found high court నుంచి చట్ట ప్రకారంగా చేయించినాం. మాకు ఉద్యోగం పెడితే బాగుంటుందని ఆలోచిస్తాను. మాకు ఇప్పటికైనా తదే అని మంత్రి గారికి కోరుతాను, మినిస్టర్ గారికి కోరుతాను. ఇది ఎండోమెంట్ వాళ్ళు అంటే మా దగ్గర ఆదాయం లేదు, మేము ఎట్టిస్తామని ఎండోమెంట్ వాళ్ళు అంటారు దేవాదాయ శాఖ వాళ్ళు. అందుగురించి ఇప్పుడు మినిస్టర్ దగ్గర నుంచే మాకు కావాలి, దేవాదాయ శాఖ మంత్రి నుంచి కావాలి మాకు ఉద్యోగాలు ఇప్పుడు అంతే.
ఇప్పుడు ఓకే, ఇది ఓకే.
సదస్తం ఇప్పుడు ఇప్పుడు మండ మెలిగినాం అయింది. తర్వాత ఈ నెల ఇరవై ఒకటిన సార్ల మనం నైటు గాంధీనగరం నుంచి తీసుకొస్తాం. ఉల్లపాటిని తీసుకొచ్చే దారి లేదు కాబట్టి, దారి ఉన్నా దారి లేకపోవడం వల్ల ఈ నాగరస్పల్లి దారి నుంచి తీసుకురావాల్సి వస్తుంది ఒకటి.
రెండోది.
మూడోది వనం, ఇక్కడ జంపన్న వాగున్నది, ఆ వాక్కా నుంచి వనం తీసుకురావాలి. తెల్లరగట్ల ఆరు గంటలకు తీసుకొస్తారు. ఆ తీసుకొచ్చి వనం తీసుకొచ్చి గద్దెపై నిలపాలి ఒకటి. మూడోది సమ్మక్కం తీసుకురావాలంటే ఉదయం బయలుదేరిపోయి జెండగట్టు పోయి ఎక్కడెక్కడో ఎంకులాడుకొని ఆమె ఆమెను తీసుకురావాలంటే రాత్రి పొద్దుపోయేటట్టు అవుతుంది. ఈ బురద బుట్ట ఉన్నది. బేస్తారు నాడు గద్దెపైకి వేంచేస్తాం వారిని. మళ్ళా శనివారం నాడు సెలవు ఇచ్చినాక ఆమెను తీసుకుపోయి ఉన్న చోటు కాడే అప్పగించవలసి వస్తుంది. ఇది ముచ్చటండి. పబ్లిక్ అందరికీ సంబంధించి ఇది కొత్తగూడెం ఏరియా వస్తుంది, పాకాల ఏరియా నుంచి అన్ని దేశాల నుంచి వస్తారు ఇక్కడ జనం, ఇక్కడోళ్ళే కాదు. కానీ పబ్లిక్ ఎక్కువ, ఆదాయం తక్కువ ఇక్కడ వచ్చే జనానికి.
ఇది ముచ్చట మేము ఉన్నామండి చాలు. ధన్యవాదాలు మీకు, మినిస్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, వీరికి అందరు ప్రతి ఒక్కరికి, మినిస్టర్ అందరు ప్రతి ఒక్కరు.
మాకు కూడా పైసలు
వస్తాయి. మా దగ్గర సంతానానికి ఎక్కువ వస్తారు, అన్ని విధాలకు వస్తారు, ప్రతి ఒక్క దానికి వస్తారు. కానీ దారులు లేవు వాళ్ళు వస్తామంటే. ఇటు మల్లంపల్లి రోడ్డు, ఇటు అవసరమైన దారి మల్లంపల్లి నుంచి రుద్రగూడెం దిగితే ఈ రోడ్డు ఉన్నది. నర్సంపేట దిగితే రుద్రగూడెం నుంచి క్రాసు కాకతీయ గురుకులు ఇక్కడ ఉన్నది. ఈ రోడ్డుకు దారి ఉన్నది కాబట్టి ఇక్కడ తప్పనిసరి పర్మనెంట్ చేయవలసింది కోరుతాను.
సారలమ్మ వచ్చేటప్పుడే సూర్యచంద్ర రాజా మీద ఎండలో కాచుకుంటా వస్తాడు సారలమ్మ వచ్చేటప్పుడు.
భగవాన్.